సినిమా బాగా రావాలంటే ఖర్చులో ఎక్కడా రాజీ పడకుండా ముందుకు తీసుకెళ్లే నిర్మాతలదే కీలక పాత్ర. సినీ బ్యాక్గ్రౌండ్తో ప్రొడ్యూసర్లుగా వారసురాళ్లు వచ్చేస్తున్నారు. టాలీవుడ్లో నటుడైన బాలకృష్ణ నట వారసత్వాన్ని మోక్షజ్ఞ తీసుకుని టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. ఈ సినిమాను బాలయ్య చిన్న కుమార్తె తేజస్వి లెజెండ్ ప్రొడక్షన్స్ పై నిర్మిస్తోంది. మెగా ఫ్యామిలీ వారసురాళ్లు ప్రొడ్యూసర్లుగా సత్తా చాటేందుకు రెడీ అయ్యారు. నాగబాబు కుమార్తె నిహారిక పింక్ ఎలిఫెంట్ బ్యానర్ పై కమిటీ కుర్రోళ్లతో నిర్మాతగా తొలి సినిమాతోనే సక్సెస్ అందుకుంది. మెగాస్టార్ చిరంజీవి కుమార్తె Sushmita Konidela gold box entertainments అంటూ నిర్మాణ సంస్థను ప్రారంభించింది. దీనిపై తొలి చిత్రం తన తండ్రితోనే తీయనున్నట్లు ప్రకటించింది. టాలీవుడ్లో వైజయంతి మూవీస్ కు ప్రత్యేక స్థానం ఉంది. అశ్విని దత్ వారసత్వాన్ని ఆయన కుమార్తెలు స్వప్న, ప్రియాంక దత్లు ముందుకు తీసుకెళ్తున్నారు. తాజాగా కల్కి 2898 ఏడీతో ప్రశంసలు అందుకున్నారు. కృష్ణంరాజు కుమార్తె ప్రసిద్ధ ప్రభాస్ హీరోగా నటించిన రాధేశ్యామ్కు నిర్మాతగా వ్యవహరించింది. గుణ టీమ్ వర్క్స్ పతాకంపై గుణశేఖర్ కుమార్తె నీలిమ శాకుంతలం సినిమాను నిర్మించింది.